హర్యానాలో దారుణం, డ్రైవర్తో విద్యార్థినిని కొట్టించిన ప్రిన్సిపల్. పాఠశాల అంటే అక్షరాలు నేర్పే ఆలయం, భవిష్యత్తుకు బాటలు వేసే ప్రదేశం. కానీ హర్యానాలోని పానీపట్లో జరిగిన ఒక ఘటన పాఠశాల తీరునే మార్చేసింది. హోంవర్క్ చేయలేదన్న కారణంతో రెండవ తరగతి విద్యార్థినిని తలకిందులుగా వేలాడదీసి కొట్టిన ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే హర్యానాలోని పానీపట్ ముఖీజా కాలనీకి చెందిన 7 ఏళ్ల బాలుడు ప్రభుత్వ పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్నాడు. అయితే ఇచ్చిన హోంవర్క్ పూర్తి చేయలేదన్న కోపంతో పాఠశాల ప్రిన్సిపల్ చిన్నారికి శిక్ష విధించమని తన డ్రైవర్ అజయ్కి సూచించారు. ఆ డ్రైవర్ పసివాడిని పై అంతస్తులోని ఒక గదికి తీసుకెళ్లి తాళ్లతో కట్టి ఏకంగా కిటికీ నుంచి తలకిందులుగా వేలాడదీశాడు. అంతటితో ఆగకుండా పిల్లాడిని చెంపదెబ్బలు కొట్టాడు. ప్రిన్సిపల్ ముందే ఆ డ్రైవర్ పిల్లాడిని చెంపదెబ్బలు కొట్టిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తన స్నేహితులకు వీడియో కాల్ చేసిన ఆ బాలుడు ఈ విషయాన్ని చెప్పడంతో బాలుడి తల్లిదండ్రులు స్కూల్కి వెళ్లి ఆరా తీయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై స్పందించిన ప్రిన్సిపల్ రీనా విద్యార్థి ఇతరులతో దురుసుగా ప్రవర్తించాడని, అందుకే కొట్టానని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు. కొట్టే ముందు వారి కుటుంబాలకు తెలియజేశామని ఆమె పేర్కొన్నారు. అంతేకాకుండా కొంతమంది విద్యార్థులను బలవంతంగా టాయిలెట్ శుభ్రం చేయించారని కూడా ఆరోపణలున్నాయని బాలుడి పేరెంట్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యాబుద్ధులు నేర్పాల్సిన చోట ఇలాంటి అమానుష చర్యలకు పాల్పడడంపై దేశవ్యాప్తంగా విస్మయం వ్యక్తమవుతుంది. ఈ ఘటనపై ప్రభుత్వం, విద్యాశాఖ ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారు, నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.